హిందూ విశ్వశాస్త్రంలో మహాయుగం గురించి ప్రస్తావించబడింది. దీన్ని యుగచక్రం లేదా చతుర్యుగం అని కూడా పిలుస్తుంటారు. ఇది నాలుగు యుగాల చక్రం. అవే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. ఒక మహాయుగం నలభై మూడు లక్షల ఇరవై వేల మానవ సంవత్సరాలు అనగా పన్నెండు వేల దైవిక సంవత్సరాలు ఉంటుంది. ఈ చక్రాలు అనంతంగా పునరావృతమవుతాయి. ఇది సమయం, విశ్వం యొక్క చక్రీయ స్వభావాన్ని సూచిస్తుంటుంది. హిందూ విశ్వోద్భవ శాస్త్రం దైవిక సంవత్సరాలను ఉపయోగిస్తుంది. ఒక దైవిక సంవత్సరం మూడు వందల అరవై మానవ సంవత్సరాలకు సమానం. సృష్టికర్త దేవుడు బ్రహ్మకు ఒక రోజుతో సమానమైన పెద్ద విశ్వచక్రం వెయ్యి మహాయుగాలతో కూడి ఉంటుంది. కల్పంలోని ఒక కాలం అంటే డెబ్బై ఒక మహాయుగాలను మనువు పాలించాడు. ప్రతి మహాయుగం నాలుగు యుగాలతో కూడి ఉంటుంది. ప్రతి యుగం క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఇందులో నైతికత, ఆధ్యాత్మికత అవగాహనలలో క్షీణతతో ఉంటుంది. ఇక మొదటిది సత్యయుగం గురించి తెలుసుకుందాం. సత్యయుగం లేదా కృతయుగం నాలుగు యుగాల్లో మొదటి పొడవైన యుగం. ఇది పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనగా నాలుగు వేల ఎనిమిది వందల దివ్య సంవత్సరాలు ఉంటుంది. ఈ యుగంలో పరిపూర్ణత, ధర్మం విలసిల్లుతుంది. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుంది. అందుకే స్వర్ణయుగంగా పరిగణించబడుతుంది. ఈ యుగంలో మానవుడి సగటు ఎత్తు ముప్పై రెండు అడుగులు. ఇక రెండవది త్రేతాయుగం. సత్యయుగంతో త్రేతాయుగం పోలిస్తే నైతికత, ధర్మంలో క్షీణతతో కూడిన రెండవ యుగం. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఉంటుంది, అనగా మూడు వేల ఆరు వందల దివ్య సంవత్సరాలు. ఈ యుగం మనిషి సగటు ఎత్తు ఇరవై ఒక్క అడుగులు. ఈ యుగానికి శ్రీరామచంద్రుడు పాలకుడుగా ఉండేవాడు. ఇక మూడవది dwaparyug. dwaparyug ధర్మంలో మరింత క్షీణత, భౌతికవాదంలో పెరుగుదలతో కూడిన మూడవ యుగం. ఈ యుగంలో ధర్మం రెండు పాదాలపై మాత్రమే నడుస్తుంది. dwaparyug ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు అనగా రెండు వేల నాలుగు వందల దివ్య సంవత్సరాలు కలిగి ఉంటుంది. ఈ యుగంలో సగటు మానవ ఎత్తు ఏడు నుంచి పద్నాలుగు అడుగుల మధ్య ఉంటుందని వర్ణించబడింది. ఈ యుగంలో అనేక రాజవంశాలు, వ్యక్తులు అధికారాన్ని కలిగి ఉన్నారు. కానీ ప్రముఖ పాలకులు చంద్ర రాజవంశం అనగా సోమవంశంకు చెందినవారు. ఇక నాలుగవ యుగం కలియుగం. సంఘర్షణ, భౌతికవాదం, ఆధ్యాత్మిక అవగాహనలలో క్షీణతతో కూడిన చివరి మరియు అతి తక్కువ యుగం. ఈ యుగంలో ధర్మం ఒకే పాదంపై నడుస్తుంది. నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు అంటే పన్నెండు వందల దివ్య సంవత్సరాలు కొనసాగే కలియుగం ఐదు వేల ఒక వంద ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. అనగా రెండు వేల ఇరవై ఐదు సిఈ నాటికి నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. కలియుగం నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది సిఈ సంవత్సరంలో ముగుస్తుంది. కాళీ సాంప్రదాయిక కోణంలో పాలకుడు కాదా, కానీ అతన్ని కలియుగ ప్రభువుగా పరిగణిస్తారు. విష్ణువు కలియుగం చివరిలో కల్కి అవతారంలో ధర్మాన్ని పునరుద్ధరించడానికి దుష్ట శిక్షణ ధర్మబద్ధమైన యుగానికి నాంది పలుకుతాడు. దీంతో మరో యుగచక్రం మొదలవుతుంది. అనగా మళ్ళీ సత్యయుగం నుండి ప్రారంభమవుతోందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్ బాక్స్లో తెలపండి.